గురించి మెసేజ్ వచ్చింది నాకు. ఇది మాస్టర్స్ ధ్యానంలో ఇచ్చిన message. Pyramid means it is a charging point of ECW. అది ఒక ఛార్జింగ్ పాయింట్. ఏ దానికి? ఈసీడబ్ల్యూకు. ప్రతి వ్యక్తిలో కూడా ఈ మూడు ఉంటాయి. ఈ అంటే energy, C means consciousness, W means wisdom. ఆ మూడు కలిసిన వాడే మనిషి అనమాట. మరి ఎవరైతే పిరమిడ్లో ధ్యానం చేస్తూ ఉంటారో వారికి శక్తి బూస్టింగ్ అయిపోతూ ఉంటుంది. అంత ఎనర్జీ వాళ్ళకు బాగా ఎంటర్ అవుతూ ఉంటుంది. అవునా? అది ఛార్జింగ్ అవుతూ ఉంటుంది ఎనర్జీ. అక్కడ ధ్యానం చేసే వారికి చైతన్యం విస్తారంగా పెరుగుతూ ఉంటుంది. అది ఆ ఛార్జింగ్ పాయింట్ ఆ పిరమిడ్లో. మరి అక్కడ ధ్యానం చేసే వారికి ఏమవుతుంది? జ్ఞానం, అద్భుతమైన జ్ఞానం అందుతూ ఉంటుంది. అలా ఆ జ్ఞానం కూడా అక్కడ ఛార్జ్ అయిపోతుంది వాళ్ళకి. అదే పిరమిడ్ అని అలా మనకు పిరమిడ్ యొక్క విశిష్టతతో మాస్టర్స్ మెసేజ్ ఇచ్చారు. అలాంటి పిరమిడ్లు మనకి అందించిన సుభాష్ పత్రి గురువు గారికి, పిరమిడ్ కట్టించిన మాస్టర్స్కి, కట్టబోయే మాస్టర్స్కి, మెట్పల్లి వారికి కూడా క్లాప్.